టిఫిన్ టిఫిన్ లాగానే అర్థం చేసుకోండి. మళ్ళీ కొందరు టిఫిన్ టేస్ట్ ఉందని భోజనం లాగా చేస్తారు, అది లెక్కలో తీసుకోవద్దు. టిఫిన్ అంటే స్నాక్స్ అంటే ఏ మోతాదులో ఉంటే అది లెక్కలో వేసుకోండి. అలా అయితే minimum one hour gap, two hours ఉంటే ఇంకా మంచిదే, మినిమం అయితే వన్ అవరు. భోజనం తర్వాత అయితే మాత్రం మినిమం త్రీ అవర్స్. ఇందాక చెప్పుకున్నాం టిఫిన్ భోజనం లాగా చేయొద్దని చెప్పి, అట్లానే భోజనము జనరల్ మనం భోజనం అనే మాట చెప్పుకున్న దాని ప్రకారం చేసే వాళ్ళకి త్రీ అవర్స్ గ్యాప్. ఇప్పుడు కొందరు టేస్ట్గా ఉందని నాన్ వెజ్ అనగానే అలాంటి కూరలు కనపడగానే ఎక్కువ తినేస్తారు కదా, వాళ్ళకి నువ్వు అన్నట్టుగానే వన్ టూ త్రీ ఫోర్ అని పెట్టావు కదా, ఫోర్ అవర్స్ వేసుకోవచ్చు. అలా టేస్ట్గా ఉందని ఎక్కువ తింటే భుక్తాయాసం వస్తుంది కదా, అప్పుడు మినిమం ఫోర్ అవర్స్. జనరల్గా అయితే త్రీ అవర్స్ భోజనం, ఎక్కువ తినేసి భుక్తాయాసం వస్తే మాత్రం four hours, minimum four hours. అట్లా గ్యాప్ అనేది మనం తీసుకున్న ఆహార పదార్థ వెరైటీని బట్టి క్వాంటిటీని బట్టి ఉంటుంది.